దేశ రాజధాని దిల్లీలోని ఓ ప్రైవేట్ పాఠశాలకు బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం సృష్టించింది. పుష్పవిహార్ ప్రాంతంలోని అమృత పాఠశాలకు ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపులు వచ్చాయని అధికారులు తెలిపారు. అప్రమత్తమైన యాజమాన్యం వెంటనే పోలీసులకు సమాచారం అందించింది. పాఠశాలను ఖాళీ చేయించింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, బాంబు స్క్వాడ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో ఎటువంటి పేలుడు పదార్థాలు లభించలేదని పోలీసులు తెలిపారు. ఇటీవల దిల్లీలోని పాఠశాలలకు తరచూ బెదిరింపు మెయిల్స్ వస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలో మూడోసారి పాఠశాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. ఏప్రిల్లో మధురా రోడ్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, సాదిక్ నగర్లోని ఇండియన్ పబ్లిక్ స్కూల్స్కు ఇలాగే మెయిల్స్ వచ్చాయి. అప్పుడు కూడా ఎలాంటి పేలుడు పదార్థాలు లభించలేదు.